అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడిలో, నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు 2011, 12 ఆ ప్రాంతంలో ఒక వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేదాన్ని. అప్పుడు రాత్రిపూట శనివారం శనివారం వెళ్ళేదాన్ని. అప్పుడు రాత్రి హారతి అయిపోయాక స్వామిని నిద్రపుచ్చటానికి లాలిపాట పాడేవారు. అప్పుడు నేను తెచ్చుకున్నది ఈ పేపరు. అంటే 2011 11లోని ఇదంతాను. అప్పుడు పేపర్ ఇప్పుడు నాకు దొరికింది. అది నేను ఇప్పుడు పఠించబోతున్నాను. జో లాలి లాలి జో జో మా తండ్రి జో లాలి లాలి జో జో, జో లాలి లాలి జో జో మా తండ్రి జో లాలి లాలి జో జో. భక్తులను పాలించుచు మా తండ్రి అలసితివి బహువిధములా, బడలికలు తీరు వరకు భక్త జన బాంధవాని దురించరా. భక్తులను పాలించుచు మా తండ్రి అలసితివి బహువిధములా, బడలికలు తీరు వరకు భక్త జన బాంధవాని దురించరా. సేద తీరగ తండ్రికి సుస్వరా శ్రీ సూక్తములు పలికిరి, వేద పఠనము చేసిరి భక్తితో వేద వేద్యులు నీకయా. సేద తీరగ తండ్రికి సుస్వరా శ్రీ సూక్తములు పలికిరి, వేద పఠనము చేసిరి భక్తితో వేద వేద్యులు నీకయా. అవనియే తొట్టి నీకు మా తండ్రి అంబరమే పాన్పు నీకు, వేదములే జోల నీకు నాదగాన ప్రియ నిదురించరా. అవనియే తొట్టి నీకు మా తండ్రి అంబరమే పాన్పు నీకు, వేదములే జోల నీకు నాదగాన ప్రియ నిదురించరా.
ఓంకార రూపుడనుచు ఋషులంత ప్రణవనాదము పలుకగా, దేవాది దేవుడనుచు జగములే ప్రణతులిడె నీకు తండ్రి. ఓంకార రూపుడనుచు ఋషులంత ప్రణవనాదము పలుకగా, దేవాది దేవుడనుచు జగములే ప్రణతులిడె నీకు తండ్రి. నీదు చల్లని చూపులు చంద్రుని వెన్నెల్ల కిరణములు, కరుణ నిండిన కన్నులు మా తండ్రి శతకోటి సూర్యప్రభలు. నీదు చల్లని చూపులు చంద్రుని వెన్నెల్ల కిరణములు, కరుణ నిండిన కన్నులు మా తండ్రి శతకోటి సూర్యప్రభలు. 14 భువనాలను పాలించి అలసిన జగన్నాయక, కరుణను కురిపించుచు మా తండ్రి కడువెక్క పవళించరా. 14 భువనాలను పాలించి అలసిన జగన్నాయక, కరుణను కురిపించుచు మా తండ్రి కడువెక్క పవళింపరా. జోలాలి లాలి జో జో మా తండ్రి జోలాలి లాలి జో జో, జోలాలి లాలి జో జో మా తండ్రి జోలాలి లాలి జో జో, మా తండ్రి జోలాలి లాలి జో జో, మా తండ్రి జోలాలి లాలి జో జో. సచిత్రశాయి భుజగేంద్రశాయి నందాంగశాయి కమలాంకశాయి క్షీరాబ్దిశాయి వటపత్రశాయి శ్రీరంగశాయి మమ రక్షకోస్తు. పన్నగాధీశ పర్యంకే రమాహస్తోపధానకే సుఖం శేష్వవృషాధీశ సుదర్శన సురక్షితః శంఖచక్ర గదా ఖడ్గా దివ్యాయుధగణస్తదా శ్రీశరక్షా విధానయా సదా జాగృత జాగృత ఉపచారాపదేశేన కృతా నహరహర్మయా అపచారాన్నిమాన్ సర్వాన్ క్షమస్వ పురుషోత్తమా.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహిత బ్రాహ్మణాః సంతు నిర్భయాః. కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవః. శ్రీరంగనాథో జయతు శ్రీరంగశ్రీ చ వర్ధతాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఇది అప్పుడు నేను ఆ గుడికి వెళ్ళినప్పుడు రాత్రిపూట ప్రతి శనివారం వెళ్ళేదాన్ని. రాత్రిపూట ఇది చదివేవారనమాట. చాలా ప్రశాంతంగా అనిపించేది. అంతా లైట్లన్నీ ఆఫ్ చేసేసి స్వామివారిని ఉయ్యాల్లో పడుకోబెట్టి అట్లాగా ఊపుతూ పంతులు గారు మమ్మల్ని చదవమనేవారు. బయట కూర్చుని మేమందరమును చదివేవాళ్ళమాట. ఇదంతా రాత్రి 9:30 ఇంచుమించు 10 దాకా జరిగేది. ఎంత ప్రశాంతంగా ఎంత బాగుండేదో ఆ పవళింపు సేవ అంతాను. ఇప్పుడు ఇది చానాళ్ళకి నేను బయటకు తీశాను. ఇది ఎప్పుడూ అసలు చదువుకోలేదు కూడాను ఈ మధ్యలోను. అప్పుడు చదువుకోవటమేనేమో, మళ్ళా నేను తీయనైనా తీయలేదు. ఆ గుళ్ళో అంత బాగా జరిగేవి. ఇదంతాను డాక్టర్ ఎస్ రావు నగర్ దగ్గరున్న పక్కనే ఉన్న శ్రీ వెంకటేశ్వర నగర్, సాయినాథపురం, వెంకటేశ్వర నగర్ ఇవన్నీ అక్కడక్కడే దగ్గర దగ్గరలోనే ఉండేవి. అప్పుడు శనివారం రాత్రి అక్కడికి వెళ్ళేవాళ్ళం అనమాట. కేవలం ఈ హారతి కోసం, శయన హారతి, ఈ పాట అంతా పాడటం కోసం. భక్తులు రాత్రిపూట కదా, 10 కంటే మహా అయితే ఓ 10 మంది ఉండేవారేమో అంతే, ఎక్కువ అందరూ ఆడవాళ్లే ఉండేవారు. ఇప్పుడు అదంతా గుర్తు చేసుకుంటున్నాను. 2011 ప్రాంతంలోనూ నేను వెళ్ళిన గుడి ఇదంతా చదవటం మూలంగాను ఆ గుడి కమిటీ వారికి ఇప్పుడు కూడా నేను ధన్యవాద నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీ వెంకటేశాయ నమః. Thank you my dear all viewers and subscribers and all of my relatives also for watching my videos all. Thank you once again.